అందరికీ నమస్కారం. దసరా ఎప్పుడు, సమయం, తేదీ, అలాగే రావణ దహనం ఏ సమయంలో చేయాలి, దసరా రోజు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులకు దసరా పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దసరాను విజయదశమి అని కూడా పిలుస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం దశమి తిథి నాడు దసరా పండుగ జరుపుకుంటారు. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో ఇదే రోజున శ్రీరాముడు రావణుడిని సంహరించి సీతను రక్షించాడు. అప్పటి నుంచి చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా రాముణ్ణి పూజించి రావణ దహనం చేస్తారు. రావణుడి బొమ్మను చేసి దానిని కాల్చడాన్ని రావణ దహనం అంటారు. దసరా నాడు రావణుడి బొమ్మతో పాటు అతని సోదరుడు కుంభకర్ణుడు, కొడుకు మేఘనాదుల బొమ్మలను కూడా కాలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో రావణుడి సోదరి శూర్పణఖ, ఇతర రాక్షసుల బొమ్మలను కూడా కాలుస్తారు. ఇదే రోజున దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించి విజయం సాధించింది. రెండు వేల ఇరవై ఐదులో దసరా పండుగ ఎప్పుడు వస్తుందో, రావణ దహనానికి శుభముహూర్తం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దృక్ పంచాంగం ప్రకారం ఈసారి అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల ఒక నిమిషం నుంచి మరుసటి రోజు అక్టోబర్ రెండు సాయంత్రం ఏడు గంటల పది నిమిషాల వరకు ఆశ్వయుజ మాసం శుక్లపక్షం దశమి తిథి ఉంటుంది. ఈ కారణంగా అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు దసరా పండుగ జరుపుకుంటారు. ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల పదహారు నిమిషాల వరకు పూజకు విజయ ముహూర్తం ఉంది. మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు అపరాహ్న కాలం ఉంటుంది. రావణ దహనం ఏ సమయంలో చేయాలి? మత విశ్వాసాల ప్రకారం దసరా నాడు సాయంత్రం ప్రదోష కాలంలో రావణ దహనం చేయడం శుభప్రదం. పంచాంగం ప్రకారం అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంది. ఈ సమయంలో మీరు రావణ దహనం చేయవచ్చు. దసరా రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఎవరితోనూ దసరా రోజు గొడవ పడకూడదు. ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. చెడు పనులు, చెడు వ్యక్తులకు దూరంగా ఉండాలి. పశుపక్షులను హింసించకూడదు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అపరిశుభ్రతకు తావు ఇవ్వకూడదు. దాన ధర్మాలు చేయాలి. ఇంట్లో దీపాలు వెలిగించాలి. శ్రీరాముడు దుర్గాదేవిని పూజించాలి. బంగారం, వెండి లేదా ఏదైనా కొత్త వస్తువును తప్పకుండా కొనాలి. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే తెలిసిన వారికి షేర్ చేయండి. హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి పాయింట్స్ ఇచ్చి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.